జగిత్యాల పావని కంటి ఆసుపత్రిలో ఆపి మరియు రోటరీ క్లబ్ జగిత్యాల ఆధ్వర్యంలో జగిత్యాల నియోజకవర్గానికి చెందిన 17 మంది నిరుపేదలకు ఉచిత కంటి శస్త్ర చికిత్సలు చేశారు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అనంతరం వారికి ఉచిత మందులు, కంటి అద్దాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో doctor Vijay, vice chairman Goli Srinivas, నాయకులు సత్యరెడ్డి, ఏనుగుల రాజు, మాజీ సర్పంచ్ నారాయణరావు.
లూజ్ ఉండే ఆయన ఇక్కడ.
కన్ను తెరుచు తెరు తెరు. ఇటు చూడు అవా, ఇటు కిందికి చూడు, కన్ను ముట్టద్దు. కన్ను చూడు. అందరు సెన్సెక్లో 2-3 సార్లు వేసినారా? యాంటీబయాటిక్ వేసినారా 2-3 సార్లు?
చేసాను.
ఇటు చూడు, నాలుగు చూడు అవా. ముట్టకు.
కొంచెం వెనక జరుపు సతీష్, అది
అమ్మా ఒకసారి మీరు నిల్చోరా, నిల్చోవాలి అమ్మా, నిల్చో నిల్చో.
చూసిన తర్వాత
సరే సరే.
జరుగు అవ్వ, నిల్చో నిల్చో
ఎవరు అమ్మా?
అవ్వ.
ఇటు ఇటు.
మాకు
తెరు తెరు తెరు. ఎవరే అమ్మా? ఎవరు ఉంది నా ఈయన వయసు
వెనకకు రా, వెనకకు రా.
నిలబడు.
అలా రెండు లాస్ట్ మరి మన పావని కంటి దవాఖానలో దాదాపు 30 ఏళ్ళకెళ్ళి ఎట్లయితే ఫ్రీ ఆపరేషన్లు ఇక్కడ వేరే వేరే పెద్ద దవాఖానలలో కూడా పోయి పెద్ద ఎత్తున కంటి ఆపరేషన్ దాదాపు ఒక 70,000 మందికి చేసినాం. అందులో ఇట్లా వారంకోసారో 15 రోజులకోసారో టైం దొరికినప్పుడు ఇట్లా 10, 20, నిన్న 17 ఆపరేషన్ చేసినట్టు ఒక 15-20 వేల మందికి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేయడం జరిగింది. మరి నిన్న కూడా చేసిన సందర్భంలో మరి ఇక్కడున్న మా హాస్పిటల్ నాతో పాటు 10 ఏళ్ళకి ఉంటున్నారు డాక్టర్ విజయ్ సారు, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, అద్దాల దుకాణం, మందుల దుకాణం, మా ఆయమ్మలు ఇంత మంచిగా చూసిరు కదా ఆయమ్మలు, వీళ్ళందరి సహకారంతో మరి ఇన్ని వేల ఆపరేషన్లు చేస్తున్నాం. మరి వాళ్ళ దగ్గర కూడా ఒక్క రూపాయి మేము తీసుకుంటలేదు. ఇక మేము రాజకీయాలకు వచ్చినాం కాబట్టి కొందరు కొన్ని మాట్లాడుతుంటారు. ఇక అది మిగతా ఎందరు ఉన్నారు, అలా సగం మంది భారతదేశంలోనే ఉన్నారు. ఇప్పుడు నేను చేస్తే ఈ నాలుగు అవ్వలు, మా అంతగా అవ్వ షుగర్ అవుతున్నారు, మొత్తం పోయింది కన్ను, ఏం కనబడకుండా పోయింది. కానీ మరి ఎవరు చేయాలి వాళ్ళకు? కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా మేము బాగా రిస్క్ షుగర్ ఉన్న పేషెంట్లకు వీటికి చేయాలంటే కూడా చేస్తున్నాం. మరి మా నాయకులు ఇప్పుడే బట్టపల్లి సర్పంచ్ నారాయణరావు కాగితం పట్టుకొచ్చాడు. ఇద్దరు తక్కువ గీత తీయవా అంటే లేదు లేదు బగ్గ గరీబు ఫ్రీగానే చేయాలంటాడు. అట్లనే మా రాజు నిన్న హనుమాన్ వాడకెళ్ళి ఇద్దరు వచ్చారు, పురాణపేటకెళ్ళి మా ముస్లిం పేషెంట్ వచ్చింది. మన కులం లేదు మతం లేదు, మా చైర్మన్ సాబ్ వచ్చాడు. అంటే ఈ రకంగా అందరు కూడా నా మీద నమ్మకంతో ఇప్పుడు వాళ్ళ నాన్న తీసుకొచ్చిన తమ్ముడు వచ్చింది, నాకు బాగా దగ్గర నిన్న కనబడకపోతే అంటుంది. ఇట్లా నమ్మకంతో ఎంతోమంది వస్తున్నారు, చేస్తున్నాం. నిన్న కూడా చేసాం, అందరికి మంచిగా ఉంది. ఒకరిద్దరు కొద్దిగా నొప్పి అంటుంటారు, కొంచెం ఆసన బాధ కొద్దిగా అంత మసుకుంటుంది, మంచిగా అయితే. ఇది ఎట్లుంటుంది అంటే నేను ఏదో మీటింగ్ పెట్టినట్టు చెప్తలేను, మీ విషయం మీకు తెలవాలి. ఎట్లుంటుంది అంటే మనకు చేసుడు ఎంతనో మీరు కాపాడుకోవడం అంత ఉంటుంది. ఇటు పేషెంట్లు కావచ్చు, మీరు కావచ్చు, మీరు కూడా మంచిగా కాపాడుకోవాలి. మీరు కూడా దుమ్ముల పోవడు, కొద్దిగా గొడవ పెట్టగానే నలుసుడు, అదొకటి ఇదొకటి చేస్తే కన్ను దెబ్బతినే అవకాశం ఉంటుంది. విన్నారా? మీరు కూడా కూర్చోవచ్చు, మాట్లాడచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ ఎక్కువ దుమ్ముల పోవద్దు. విన్నారా? చిన్నపిల్లలను కొద్దిగా ఎత్తుకుంటే వాళ్ళు పట్టి గుంజ పోయి అద్దాలు గుంజ పోతే ఏం జరుగుతుంది? మళ్ళా ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ చెప్తా ఉన్నా.